Hi friends, welcome to NeeluvlogsTelugu ఛానల్కి. ఇది వచ్చేసి షిరిడీకి వెళ్ళినప్పుడు తీసిందండి వీడియో. కొంచెం లేట్ అయిపోయింది. షిరిడీలో రూమ్ తీసుకున్నాం కదా, అక్కడ తీసుకున్నాను ఈ వీడియో వచ్చేసి. ఈ రోజైతే షిరిడీలో ఒక ఫేమస్ టెంపుల్ ఉందని విన్నాము, అష్టగణపతి టెంపుల్. మాకు దగ్గరలోనే ఒక 3 కిలోమీటర్స్ అన్నారు. మాకు దర్శనం వచ్చేసి 8 o'clock వచ్చిందనమాట, సాటర్డే. సో ఇంకా సరేలే అనేసి ఇలా బయలుదేరిపోయామన్నమాట. చాలా బాగా అనిపించింది నాకు. అండ్ చాలా గ్రీనరీగా ఉంది ఆ ప్లేస్కి వెళ్తుంటే అష్టగణపతి టెంపుల్కి. అండ్ చాలా బాగుంది, నీట్గానే ఉందండి, నాకైతే చాలా నచ్చింది. అండ్ ఈ అష్టగణపతి టెంపుల్లోనే ఇంకా ఆంజనేయ స్వామి, అన్నపూర్ణాదేవి, చాలా మంది దేవుళ్ళు ఉన్నారు. సో నేను అవన్నీ వీడియో తీయలేకపోయానండి. చాలా వరకు అయితే వీడియో తీయలేకపోయాననే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఎలోవింగ్ లేదు వీడియోకి. అండ్ అష్టగణపతి టెంపుల్లో కూడా ఎలోవింగ్ లేదు. బట్ నేను తీసాను, అక్కడ వాళ్ళు నో అని చెప్పేసి డిలీట్ చేశారు. బట్ డిలీట్ చేసినా కానీ ఉన్నాయి ఆ వీడియోస్. సో ఎప్పుడు ఎవరు చూపించి ఉండరు ఈ దేవాలయాన్ని. సో మా సబ్స్క్రైబర్స్ కోసం, నా సబ్స్క్రైబర్స్ కోసం ఇంతవరకు చూడని ఈ టెంపుల్ని మీ అందరికీ నేను చూపిస్తున్నాను. ఈ గణపతిని ఎంత బాగుందంటే అసలు చూస్తే రెండు కళ్ళు సరిపోవండి. అండ్ గుడి చుట్టూ ఇలా ఒక్కొక్క గణపతి బొమ్మలు పెట్టారు. అండ్ ఒక్కొక్క దానికి నేమ్స్ కూడా ఉన్నాయండి. ఇంకా నేను క్లియర్గా తీయలేకపోయాను. సో చాలా ప్రతి గణపతి, అష్టగణపతుల నేమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. గుడి చుట్టూ ఏమో ఇలా చిన్న గణపతుల్ని పెట్టేసి వాటికి నేమ్స్ ఇచ్చారు. అండ్ లోపలున్న అష్టగణపతి దేవి అండ్ ఒళ్ళో లక్ష్మీ అమ్మవారు సూపర్ ఉన్నదండి. షిరిడి వెళ్ళిన వాళ్ళైతే తప్పకుండా ఈ టెంపుల్ కి వెళ్ళి రండి. అండ్ గణపతి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం don't miss అనిపిస్తుంది. పెద్ద విఘ్నేశ్వరుడు పక్కన ఎలుక ఉంటుంది, దాని చెవులో ఏం చెప్తే మన కోరిక నెరవేరుతుందని అయ్యగారు చెప్పారు. ఈ అయ్యగారికి తెలుగు కూడా వచ్చండి, తెలుగులోనే మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ చూసారా ఎంత బాగుందో, ఒక్కసారి రిపీట్ చేస్తున్నా చూడండి. గణపతి మాత్రం హైలైట్ ఉన్నాడండి. ఇంకా అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ ద్వారకామాయికి వచ్చాము. షిరిడీలో ఉంటుంది. ఇదంతా షాపింగ్ ఉంటుందండి. అసలు షాపింగ్ వీడియో తీద్దాం అనుకున్నాను, బిజీలో షాపింగ్ వీడియో తీయలేకపోయానండి. సో షాపింగ్ అయితే సూపర్బ్ ఉందండి, బోలెడు ఉన్నాయండి షాపింగ్ చేయడానికి. అండ్ ఇది మాత్రం హైలైట్ అండి. బాబా అట్లా వాటర్ పోస్తున్నట్టు, కుండలో నుంచి వాటర్ వస్తున్నట్లు అండ్ చెట్లకు పోస్తున్నట్లు చాలా బాగుంది. ఈ ప్లేస్ మాత్రం చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ బాబా దున్ని అవన్నీ ఉంటాయన్నమాట.
చాలా బాగుంది. అండ్ ఇక్కడ డాగ్స్ అయితే విరివిగా తిరుగుతాయి, బట్ ఏమీ అనట్లేదు. సో అదొకటి. అండ్ నేను కొన్ని పిక్స్ యాడ్ చేశానండి బాబా దగ్గర దిగినవి, అంటే ఈ ద్వారకామాయి దగ్గర దిగిన ఫొటోస్. అండ్ నెక్స్ట్ డే హారతికి బుక్ చేసుకున్నాము మేము. హారతికి ఇలా రెడీ అయ్యామన్నమాట. 12కి హారతికి బుక్ చేసుకున్నాము. ఆదివారం రోజు ఈ డ్రెస్ వేసుకున్నానండి. ఇది వచ్చేసి ఇక్కత్ కాటన్ అండ్ పట్టు సిల్క్ మిక్స్లో ప్యూర్ కాటన్ 150 కౌంట్ ఉంటుంది కదా, మెస్మరైజ్డ్ కాటన్ అంటారు. ఆ డ్రెస్ వేసుకున్నాను. అండ్ ఫోన్ అయితే తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే మొబైల్ ఎలోవింగ్ ఎక్కడా ఉండట్లేదు. అదొక మూత బరువు లాగా అనిపించింది. మళ్ళీ అది ఎక్కడన్నా పెట్టాలి, అదంతా సీన్ అనిపించింది. సో అందుకే రూమ్లోనే వేసేద్దాం అనుకున్నాము. సో రూమ్లో పెట్టేసి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అన్ని వీడియోస్ తీయలేకపోయినందుకు సారీ. అండ్ ఎలా ఉన్నది నా వీడియోస్, అండ్ వీడియోస్ అన్ని నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ నా జ్యువెలరీ అండ్ నా డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. అండ్ బాబా ఎలా అనిపించింది అది కూడా చెప్పండి నాకు. అండ్ ఇక బయలుదేరానండి హైదరాబాద్ నుంచి ఖమ్మంకి వచ్చేస్తున్నాను. సో ట్యూస్డే నాడు వచ్చేసానండి. అండ్ మా అక్క దగ్గర కొంచెం స్టే చేసేసి ఇంకా మంగళవారము బుధవారం రోజు వచ్చేసామండి. ఇంకా హైదరాబాద్కి బాయ్ బాయ్ చెప్పేసుకుంటూ ఇంకా ఖమ్మంకి హాయ్ హాయ్ చెప్పేసుకుంటూ వచ్చేస్తున్నాను. సో ఎట్లయినా మన సొంత ఊరికి వస్తుంటే ఆ ఫీలే వేరే ఉంటుందండి. నాకైతే అలానే అనిపించింది. ఇంటికి చాలా రోజులు దూరంగా ఉన్నాను అనిపించింది. 1 week almost. So 1 week తర్వాత ఇంటికి రిటర్న్ అయ్యాను. Thank you అండి, బాయ్.